పూర్వకాలంలో ఒక చిన్న గ్రామంలో ధనికుడైన వ్యాపారి ఉండేవాడు. అతని పేరు విశ్వనాథుడు. వయస్సు మిడిలేజ్లో ఉన్న అతనికి వ్యాపారంలో మంచి నైపుణ్యం ఉండేది. ఎన్నో గ్రామాల్లో అతని వ్యాపారం విస్తరించేది. ధనం, పేరు, గౌరవం అన్నీ సంపాదించాడు. కాని మనస్సుకు ఓ చింత ఉండేది, తన జీవితాన్ని నిజంగా ప్రేమించే వారు ఎవరు? అతనికి ముగ్గురు భార్యలు ఉన్నారు. మొదటి భార్య సౌందర్యవతి, అందములో అప్సరసలకు సైతం మించి ఉంటుంది. రెండవ భార్య కాంతి, చాలా బుద్ధిమంతి, కానీ గర్విష్ఠ. మూడవ భార్య మధుర, చాలా మౌనంగా ఉండే, సహనంగా వ్యవహరించే స్త్రీ. అయితే మిగిలిన ఇద్దరి కంటే తక్కువగా ఆత్మీయత కనబరుస్తుండేది. అతనికి అనేక సందేహాలు మొదలయ్యాయి. ఈ ముగ్గురిలో నిజంగా ఎవరు నన్ను ప్రేమిస్తున్నారు? ఎవరు నన్ను నిష్కపటంగా చూస్తున్నారు? ఆలోచనలతో తలతిప్పుకున్న అతను ఒక యుక్తి ఆలోచించాడు. తన భార్యల ప్రేమను పరీక్షించాలనే ఉద్దేశంతో ఒక నాటకమాడాలని నిర్ణయించుకున్నాడు. విమానం ప్రయాణానికి ముందు ఒక రోజు తన వాణిజ్య ప్రయాణం పేరుతో భార్యలతో తలపోసుకున్నాడు. ప్రయాణానికి బయలుదేరే ముందు ఒక్కొక్క భార్యతో వేర్వేరుగా మాట్లాడాడు. కుడి చూపుడు వేలు మొదటి భార్య సౌందర్యవతితో, నేను చాలాకాలం తిరిగి రానేమో, నన్ను గుర్తించకపోవడమే మంచిది అని బలహీనంగా అన్నాడు. ఆమె మాత్రం నవ్వుతూ, సరే స్వామీ, మీరు ఎలా ఉంటారో చూద్దాం అని తేలికగా స్పందించింది. కుడి చూపుడు వేలు రెండవ భార్య కాంతితో, నా కోసం కన్నీరు కార్చవద్దు, మనం ఎప్పటికీ కలుసుకోకపోయినా జీవితానికి ముందుకు సాగాలి అన్నాడు. ఆమె కాసేపు చింతిస్తూ, అలాగెను, కాని మీ ఆభరణాలు మాత్రం నా వద్ద ఉంచండి అని అతని ధనాన్ని చూసి చెప్పింది. కుడి చూపుడు వేలు మూడవ భార్య మధురతో, నీతో నా మనసు ఉంటుంది, ఇది నా చివరి ప్రయాణం అయ్యే అవకాశముంది అన్నప్పుడు ఆమె ఒక్కమాట అన్నది, మీరు లేని లోకాన్ని ఊహించలేను. ఇసుక గడియార సమయం ముగియలేదు, కాలం గడిచింది. ఒక సంవత్సరానికే విశ్వనాథుడు తిరిగి తన గ్రామానికి వచ్చాడు. మానవ సంబంధాల అసలైన రూపాన్ని చూసే సమయం అది. అతను వస్తూనే చూడగలిగిన దృశ్యం అతని హృదయాన్ని బలంగా తాకింది. ఏ భావం లేని ముఖం మొదటి భార్య, కొత్త పెళ్లికి సిద్ధం. సౌందర్యవతి ఇంటి ముందు శోభాయమానంగా అలంకరణలు, సంగీతం, పూసల తోరణాలు. ఆమె భవనం మొత్తం శుభకార్యానికి సిద్ధమవుతుంది. విశ్వనాథుడు ఆశ్చర్యపోయాడు, నేను మరణించానని భావించి ఇంకొకరిని పెళ్లి చేసుకుంటున్నదా? ఆమె తనకు అన్న మాట గుర్తొచ్చింది, నన్ను గుర్తించకపోవడం మంచిదే, నిజంగా అలానే చేసింది. ఏడుస్తున్న ముఖం రెండవ భార్య, కన్నీటి నటన, ఆభరణాల కోరిక. కాంతిని చూసినప్పుడు ఆమె కన్నీళ్లతో అతనిని చూసి, నీ కొరకు నేను బాధపడుతున్నాను అనగా, వెంటనే, మీ ఆభరణాలేనా నా దగ్గర ఉండాలి?
ఇది నా హక్కు కదా అని అడిగింది. ఆమె భావోద్వేగం మచ్చిక కానిది, ఆంతర్యం లేని మాటలు. వాలిపోయిన పువ్వు మూడవ భార్య ఇక లేరు. విశ్వనాథుడు మధుర ఇంటికి వెళ్ళగా, అక్కడ దీపం వెలుగుతూ ఓ చిన్న నిశ్శబ్దాన్ని చూశాడు. గదిలో ఆమె ఫోటోకు పూలమాలలు వేసి, దీపారాధన జరుగుతోంది. ఆమె మృతి చెందింది. విరహ బాధను తట్టుకోలేక ఆమె జీవితాన్ని త్యజించింది. ఆమె భర్త చెప్పిన మాటలను తుది వరుసలా భావించి, ఆమె చివరి శ్వాసలో కూడా అతనిపైనే ప్రేమను పోగొట్టలేదు. గాయపడిన హృదయం భావోద్వేగ క్లైమాక్స్. విశ్వనాథుడి మనస్సులో వందల ప్రశ్నలు, వేదనలు, కోపాలు, విచారాలు కలగలిశాయి. అతని నోరు మాటాడలేకపోయింది. జీవితంలో ఉన్న అసలైన విలువలేంటో అర్థమయ్యింది. గ్రేటర్ దేన్ సౌందర్యం శాశ్వతం కాదు. ధనం లోబడి ఉండే ప్రేమ తాత్కాలికం. కాని నిజమైన ప్రేమ ఆత్మను తాకుతుంది, అది నిష్కలుషమైనది. స్క్రోల్ నైతిక బోధ. ఎవరు నిజాయితీగా ఉంటారో పరిస్థితుల్లో తెలుస్తుంది. జీవితంలో ముక్కోణపు సంబంధాలకన్నా సుసంపన్నమైన సంబంధమే విలువైనది.